ఏంట్రా నువ్వు ఇక్కడ ఉన్నావంటే?
మా అన్న బయటికి పోతూ హోటల్ నన్ను చూసుకోమన్నాడు గాని కాలు కింద పెట్టు, కాలు కింద పెట్టు, చక్క కూసో.
ఇంకేంటా కూర్చోవాలయా?
ఇంట్లో కూర్చున్నట్టు కూర్చుంటావా? నీ పరేషాన్ నాకు తెలవ కడతా, చక్క కూర్చో.
నా ఇష్టం వచ్చినట్టు కూర్చుంటాను, నువ్వేంటా?
ఇది హోటల్, నీ ఇల్లు కాదు.
అవును, తింటానికే ఉన్నాయి,
షాలున్నాయి,
తింటానికే ఉన్నాయని అడుగుతున్నాను.
షాలున్నాయి, టిఫిన్లు ఉన్నాయా?
అరే తింటానికయ్యా,
షాలున్నాయి. అంటే నీ ఉద్దేశం ఏందా? నాకు తెలవ కడితే ఈ హోటల్ అన్ని పారేసేదనుకుంటా? తినడానికే షాలున్నాయి.
నువ్వెక్కడ దొరికావో మొగుడా నాకు. అదే తింటానికి ఏమున్నాయని అడుగుతున్నాను.
ఈడ్లు
ఏంటి
ఈడ్లు
ఈడ్లా?
ఆ గద్దెలోదా?
ఈడ్లేంటి
గింత పిండి ముద్ద తీసుకుని ఆవిరి పడతారు చూసినావు? ఆ
అయ్యా? వాటిని ఇడ్లీ అంటారమ్మా, ఈడ్లు కాదు.
గవి ఉన్నాయి, గవే ఉన్నాయి.
ఏంటి ఇడ్లీ తప్ప ఇంకేమున్నాయి?
గా ఓడలు ఓడలున్నావా?
ఓడ సముద్రంలో ఉంటాయా? హోటళ్ళు ఎందుకుంటాయి?
గద్దెలవదా? గింత గింత పిండి ముద్దలు తీసుకుని మధ్యలో బొక్క పెట్టి నూనెలో వేయరా ఓడలు.
అవి ఓడలు కాదయ్యా, ఓడలు ఓడలు.
ఆ గవే పోర్లు పోర్లు పోర్లున్నాయి
ఇంకేమున్నాయి అంటే? ఏంటి పోర్లా?
పోర్లు. ఆ గింత పిండి ముద్దలు తీసుకుని ఎడల్పుగా చేసి నూనెలో వేస్తే గింత గింత గుడ్రంగా ఉబ్బు ఆ పోర్లు.
అయ్యేంట్రా? అవి పోర్లు కాదురా, పూరీలు.
ఆ గవే ఉన్నాయి.
ఇంకేమున్నాయి?
సీట్లు తింటావా?
ఏంటి సీట్లు బెంచీలు ఎవడం తింటాడా?
సీట్లు
సీట్లు బెంచీలు ఎవడం తింటాడా?
తీయ తీయకుండా ఆ సీట్లు గైకొడతావా?
సీట్లు అంటే అయ్యా సీట్లు కాదయ్యా, స్వీట్లు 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 అనా స్వీట్లు.
సీట్లు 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 గయ్యమయ్యా.
ఆ స్వీట్లు ఏ రకాలు ఉన్నాయి?
లాడ్లున్నాయి, లాడ్లు.
ఏంటి లాడ్ల? లాడ్లేంట్రా?
గుండ్రం గుండ్రంగా ఉండవా? పచ్చ పచ్చగా.
అవి లాడ్లు కాదు, లడ్డు.
ఒక్కటుంటే లడ్డు అంటారు, సానా ఉంటే లాడ్లు అనుకుంటే ఏమంటావా?
అయ్యి బాబాయ్.
నీ పరేషాన్ వచ్చిన కానీ చూస్తున్నా.
ఇంకేమున్నాయి బాబు?
జులాబీ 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 జులాబీ.
జులాబీ జులాబీ జులాబే అంటే ఏంటి?
ఆ సుట్లు సుట్లు గుండవా? తీ తీగుంటాయి.
ఒరే అది జులాబీ కాదు రో, దాన్ని జిలేబీ అంటారు. నువ్వెక్కడ దొరికావురా నాకు?
ఇదిగో అవన్నీ వద్దు కానీ ఒక్కటి మంచిదున్న తింటావా?
ఏంట్రా అది?
గుల్ల గుల్ల జామ్ గుల్ల గుల్ల జామ్ గుల్ల గుల్ల జామ్
ఏంటి ఏంట్రా గులగుల జామేంట్రా? గులగుల జామేంటి తెలీదు.
గులగుల జామ్ తెలదా? తీయ తీయగా రసం పోస్తారు, ఒక్క లడ్డేస్తారు, నాకుంట తినాలి.
అది గులగుల జామ్ కాదురా, గులాబీ జామ్.
ఆ గదే ఉన్నది.
గులాబీ జామ్ రా.
ఏందా నాకు తెలవకడత నీ పరేషాన్ ఇందాక గెలి చూస్తున్నా. గిది ఉన్నదా, గది ఉన్నదా, గి దీని పేరేంది, గ దాని పేరేంది, గిదని పరేషాన్. అస్సలు నువ్వేం తింటావు చెప్పు?
అరే హౌలా, అరే హౌలా, హౌలా.
ఆ తిడతావేందయ్యా? తిడుతున్నావేంది? నువ్వు మంచిగా మాట్లాడి చెప్తున్నా, హోటల్కి వచ్చి పరిచయం చేయమాక చెప్తున్నా.
అరే హౌలా అంటే తెలీదా?
ఏంది అది?
హౌలా అంటే తెలీదా?
అదేంది?
ఎర్రగుంటుంది, నేతో చేస్తా, నోట్లో వేసుకుంటే చల్లగా కరిగిపోద్ది.
హల్వానా?
ఆ
గది చెప్పనీకి ఇంత పరేషానా? సరే అయితే ఎంత కావాలి?
ఎంత ఉంది నీ దగ్గర?
చానున్నది నీకెంతగా?
ఎంత ఉంది నీ దగ్గర?
చానున్నదా?
ఎంత ఉందా నీ దగ్గర?
నువ్వెంత తింటావు?